సో ఇప్పుడే మనం చూసుకుంటే ఎట్టకేలకు ప్రభుత్వంతో జరిగిన ఉద్యోగుల చర్చలు అయితే సఫలమైతే అయినాయి అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే ఉపాధ్యాయ సంఘాలతో సంతృప్తికరంగా ముగిసిన విద్యాశాఖ డైరెక్టర్ చర్చలు. ఉపాధ్యాయ సంఘాలతో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్లు విజయ రామరాజు జరిపిన చర్చలు సంతృప్తికరంగా ముగిశాయి. ఉపాధ్యాయుల నాయకులు వేసిన దాదాపు అన్ని సూచనలకు చేసిన అన్ని సూచనలకు డైరెక్టర్ ఆమోదం అయితే తెలిపారు. పని సర్దుబాటుకు కొత్తగా మార్గదర్శకాలు కూడా విడుదల చేసి సర్దుబాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఉపాధ్యాయుల హేతుబద్ధీకరణ జీవో 115 రద్దు చేసేందుకు అంగీకరించారు. సర్దుబాటుపై ఇటీవల విడుదల చేసిన మార్గదర్శకాలపై ఉపాధ్యాయ సంఘాలు అసంతృప్తి వ్యక్తం చేసినందున ఈ ప్రత్యేక సమావేశం అయితే నిర్వహించారన్నమాట. ఇక్కడ ఆమోదించిన అంశాల్లో 2-3 రోజుల్లో మార్గదర్శకాలు జారీ చేసి సర్దుబాటు చేపడతామని నాయకులకు అయితే హైకోర్టు అంటే డైరెక్టర్ హామీ ఇచ్చారు. చర్చలపై నాయకులు సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రాథమికోన్నత పాఠశాలలో 98 లోపు విద్యార్థులున్న పాఠశాలకు కూడా న్యాయం జరిగేలా కనీసం 5 పోస్టులు కేటాయిస్తామని డైరెక్టర్ హామీ అయితే ఇచ్చినట్లు తెలుస్తోంది. సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఉపాధ్యాయుల నాయకులు మీడియాకు అయితే వెల్లడించారు. ఉపాధ్యాయుల పని సర్దుబాటును ఆయా యాజమాన్యాల పరిధిలోనే మొదట చేపడతారు. ఆ తర్వాత అవసరం మేరకు ఇతర యాజమాన్యాల పరిధిలో పాఠశాలలో సర్దుబాటు చేస్తారు. పని సర్దుబాటులో సీనియారిటీకు విల్లింగ్ అవకాశం ఇస్తారు. సీనియారిటీ లెక్కింపులో ర్యాంకును పరిగణలోకి తీసుకుంటామని హామీ ఇచ్చారు. దివ్యాంగ ఉపాధ్యాయులు 2025 మే 31లో పదవీ విరమణ చేసే వారికి సర్దుబాటు నుంచి అయితే మినహాయింపించారు. ఇప్పటి వరకు ఉన్న మెరిట్ కమ్ రోస్టర్ పద్ధతినే కొనసాగిస్తారు. మండల విద్యాధికారి స్థాయిలోనే సర్దుబాటు ప్రక్రియ కొనసాగిస్తారు. మిగులు ఉపాధ్యాయులను మొదట ఆయా మండల పరిధిలోనే సర్దుబాటు చేస్తారు. అవసరమైతే పక్క మండలానికి పంపిస్తారు. ఎయిడెడ్ టీచర్లకు విలీనం అయిన తేదీనే సీనియారిటీగా పరిగణిస్తారు. కర్నూలు జిల్లాకు ఎక్కువ అవసరం ఉన్నందున ప్రత్యేకంగా విద్యా వాలంటీర్ నియమించే విధంగా ఆలోచన చేస్తున్నారు. పాఠశాలలో ఆగస్టు 16న ఉన్న విద్యార్థుల సంఖ్యను ప్రామాణికంగా అయితే తీసుకుంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.